Date
Date.
sixteen eight twenty four.
Four.
Meet at next meeting. Next official meeting.
We both can uh, attend all the meetings.
అది
Sridhar అన్న కొద్దిగా
కొద్ది ఇంకొద్దిగా అటు రాజు వెనక్కి కొద్దిగా వెనక్కి వెళ్ళండి.
కొద్దిగా జరగండి, కొద్దిగా జరగచ్చు
మీ ఫోటో ఉండదు, కొద్దిగా వెనక్కి మీ కొద్దిగా ఇంకే వీళ్ళు వస్తారు.
Congratulations to
sir, కొద్దిగా వెనుక్కున్నాడు సార్, కొద్దిగా వెనుక్కున్నాడు
మీ సర్టిఫికేట్ తర్వాత.
సార్, ఇటు సార్. Thank you.
ఈ పర్వదినాన్ని నాడు ఆ అమ్మవారు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా సోదరీమణులకి ప్రజలందరికీ కూడా వారి ఆశీస్సులు ఇచ్చి సుఖంగా చల్లగా చూడాలని మరి వారిని ముందుగా నేను ప్రార్థించుకుంటూ, మరి మన జిల్లాలో జరిగిన స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పర్వం ఈ రోజుతో నాకు ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారు యునానిమస్గా ఎలక్ట్ అయ్యి సర్టిఫికేట్ ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో నాకు బీఫామ్ ఇచ్చి ఇక్కడ పోటీ చేయాలని మరి నిర్ణయించిన మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే జిల్లాలో ఉన్న అందరు ప్రజాప్రతినిధులు అందరికీ, ఇవాళ ఈ కార్యక్రమంలో భాగస్వామి ప్రతి ఒక్కరికి కూడా మరి నేను వారందరికీ నా తాలూకా మరి ఆ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇవాళ మరి ఇది యునానిమస్గా జరగడానికి సహకరించిన మరి చేసిన ఉన్న జిల్లాలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు ఉన్న ప్రజాప్రతినిధులందరికీ కూడా ఈ నేపథ్యంలో అందరికీ కూడా మరి ఏ విధంగా అయితే ఈ జిల్లాలో దీన్ని చేసుకున్నామో అదే రీతిగా రాబోయే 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 కాలంలో కూడా ఈ జిల్లా అభివృద్ధిలో అందరం కూడా ఒకే మాటగా ఒకే బాటగా.